మార్నింగే టీ అవుతుంది.
ఏంటమ్మా వీడియో పెట్టగానే అల్లరి ఆపేసావు? ఓ వీడియో తీసి సైలెంట్ ఉండాలనుకుంటాను ఇక.
అవునా? ఎంత అల్లరి చేస్తున్నావు, ఎంత సౌండ్ చేస్తున్నావు?
ఏమైంది అల్లరేది? అల్లరి ఏమైంది? అల్లరి
ఇటు చూడు, హలో, ఇక్కడ చూడు. సౌండ్ చెయ్యి, చెయ్యి సౌండ్, అందరు చూస్తారు. కుందనిక మంచి కామ్ డీసెంట్ గర్ల్ అనుకుంటున్నారు కదా అందరూ. నువ్వు ఎంత అల్లరి చేస్తావో చూస్తారు, ఇప్పుడు చూస్తారు. ఆ? వీడియో పెట్టగానే డీసెంట్గా ఉంటున్నావా? ఉం? కుంఫు ఫైట్ చేస్తున్నావా? కిక్ బాక్సింగా?
లైట్.
కిక్ బాక్సింగ్ చేస్తున్నావా? ఏంటి నువ్వు చేసేది? కిక్ బాక్సింగా? ఉం? కామ్ అయిపోయినమైంది వీడియో పెట్టగానే. ఉం? ఉగ్గు తింటావా ఇంకా? ఉం? కుందనిక లంచ్ టైం అయింది, తింటావా? ఇటు చూడు, ఫుడ్ పెట్టినా నీకు? ఉం?
ఉమ్. ఏంటి, ఏం కావాలి? ఆ? ఆ? ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఆ?
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So మార్నింగే ఉగ్గు ప్రిపేర్ చేశాను. ఈరోజు మమ్మీ నాన్న వస్తున్నారనమాట కుందనికను చూడడానికి. అన్నప్రాసన రోజు నాన్న రాలేదు, ఇంకా పాపను చూసి వెళ్తాం ఒకసారి అని ఇద్దరు వచ్చారనమాట.
ఆ?
తాత తినిపిస్తాడు సంబరవారా నీకు బంగారం?
ఆ?
బాగుందా?
ఆ?
టేస్టీ ఉందా?
ఆ?
కొద్ది కొద్దిగా బట్టి ఉంచే ఇట్లా.
ఉమ్. ఆ? ఉమ్. ఉమ్.
టేస్టీగా ఉందారా? టేస్ట్ బాగుందా?
ఉమ్.
గిన్నె పట్టుకొని ఉంటుంది కదా నీగా.
కొద్ది కొద్ది.
ఉమ్.
అవు.
ఏయ్! అరే
ఏ తేగ సంబరం ఎక్కువ అవుతుంది పిల్లకు.
కదా
ఏమైంది మమ్మీ రోజు కొడుతుంది ఇక నిన్ను నిన్ను కొడుతుంది.
ఆ, నాకు అదే భయం అవుతుంది. మమ్మీ లెక్క అయితే ఏమో నేనన్ను ఉన్నా కానీ ఇంకోడైతే ఉండడు, పలానా ఉరుకుతాడు. ఏదో నేను ఉన్నా కానీ.
అబ్బో చూసిన వర తాత ఎంత శంకిని తాత అసలు.
అవునా? పెట్టు పెట్టు అంటాను.
శంకిని తాత.
అరే ఆ?
ఏయ్ తిను, గారం చేస్తాను బాగా.
ఏయ్ కావాలనే అయితే వద్దు నీకు, పెట్టద్దు పెట్టద్దు నీకు ఇక
ఆ. ఇగో ఇదే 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 ఇదే.
కదారా.
ఆహా, గిన్నె.
ఏ ఆ?
ఏం చేస్తా చూద్దాం, ఏం చేస్తుందో చూద్దాము.
మంచిది.
ఇంకా తాగుతుంది.
ఉమ్?
తాగుతావారా తాగుతావారా చిట్టి తల్లి?
ఇప్పుడే పాలు తాగింది, మీరు వచ్చే ముందే పాలు తాగింది.
ఉమ్.
ఏ తాగుతుంది వచ్చినాయి
షూట్ చేయాలి మమ్మీ, వీడియో షూట్ చేసినాక చేద్దామని. స్పూను వెండిది
కుండ దాంట్లో తినిపించే కుండ దాంట్లో తినిపించింది మంచిది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అందులో తింటుంది మమ్మీ.
వద్దనే పిల్లగా.
పైన అక్కడ పెట్టు, ఆ నాలుక పైన పోయి. ఓయ్
ఉమ్? ఉమ్?
కడుపు నిండు ఉన్నట్టున్నది.
అదే అందుకే అట్లా ఆడుతుంది.
అదే అదే.
అని సప్పుడే కూర్చున్నది.
ఇటు చూడు, ఇటు చూడురా.
హలో హలో,
మమ్మీ నడుచుడు, మమ్మీ నడుచుడు, మమ్మీ. ఏ చిన్ని నాని
ఇదే స్టైల్
స్టైల్
స్టైలా
నిన్ను చూసే భయపడతారా ఇప్పటి నుంచే?
అని కొడుతుందా?
<laughs>
ఎండ కొడుతుందా చూస్తాను.
చెట్లు అవి ఇవి కనబడితే ఇట్లా చూస్తుంది మొత్తం.
అవునా?
అయ్యో అయ్యో, ఒకటే తీసుకో.
మమ్మీ నాన్న ఇద్దరు హ్యాపీగా పాపతోని కొద్దిసేపు టైం స్పెండ్ చేశారు. మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వెళ్ళిపోయారనమాట ఇంటికి. సో ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. చందు కొంచెం వర్క్ ఉండి బయటకు వెళ్ళి ఉండే. డిన్నర్ కోసం పాస్తా చేస్తున్నాను. ఇక్కడ టమాటో ప్యూరీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పాస్తాలోకైనా పిజ్జాలోకైనా బాగుంటుంది. కొంచెం ఇంత క్వాంటిటీ చేసుకుంటే నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వస్తుందన్నమాట. ఏం లేదు, సింపుల్ టమాటోస్ని బాయిల్ చేసుకోవాలి. దాంట్లో ఒక నాలుగు ఎండుమిర్చి, కొన్ని గార్లిక్ ఉంటే కొంచెం పుదీనా పుదీనా యాడ్ చేస్తే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. పుదీనా యాడ్ చేసేసి కొన్ని కాజు కూడా అందులో బాయిల్ చేసేసుకొని మనకి పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మనకి ఇట్లా పాస్తా కానీ పిజ్జా కానీ చేస్తున్నప్పుడు కొంచెం ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ పన్నీర్ ఫ్రై చేసుకున్నాను బటర్ వేసేసి, దాంట్లో కొన్ని స్వీట్ కార్న్ అండ్ ఇప్పుడు పేస్ట్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, అది కొంచెం యాడ్ చేశాను. ఇంకా ఇది ఒక్కటి వేస్తే చాలు, మళ్ళీ మనం కారము స్పైసెస్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా సాసెస్ కూడా అవసరం లేదు. దీంట్లోకి సింపుల్గా డిసానో పాస్తా కుక్ చేసేసి కొంచెం చల్లారబెట్టాను. మనం పాస్తా కుక్ చేసి చల్లారబెడితే మంచిగా వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. కొంచెం పాస్తా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇంక ఇందులోకి పాస్తా యాడ్ చేసేసాను. Simple dinner recipe. Same ఇదే టమాటో ప్యూరీని మీరు పిజ్జా పైన బేస్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.